Apple Anarkali కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఆపిల్ ముక్కలు రెండు కప్పులు, దానిమ్మ గింజలు ఒక కప్పు, తరిగిన డ్రై ఫ్రూట్స్ అరకప్పు, ఫ్రెష్ క్రీమ్ అరకప్పు, తేనె రెండు టేబుల్ స్పూన్లు, తరిగిన పుదీనా కొద్దిగా.
ఫ్రెష్ క్రీమ్
సో ఇంట్లో మనం పాలు కాచిన తర్వాత మీగడ వస్తుంది కదండి, దాన్ని కూడా యూస్ చేయొచ్చా?
యూజ్ చేయొచ్చండి.
ఓకే
ఓకే, అలాగే తేనె అండి, తరిగిన పుదీనా. సో ఇవి బాగా మిక్స్ చేయాలండి.
ఓకే.
సో ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న యాపిల్ ముక్కలు, అలాగే దానిమ్మ గింజ, అనార్, అలాగే తరిగిన డ్రై ఫ్రూట్స్ అండి.
అనార్కలిలో అనార్.
సో ఇవన్నీ కూడా బాగా కలిపేసేయాలి. ఓకే, సో ఇది బాగా కలిపేసి కాసేపు మనం అలా ఫ్రిడ్జ్లో పెట్టేసేద్దాం. ఓకే, చాలా
సో రాజుగారు ఇవాళ ఏ కార్వింగ్ చూపిస్తున్నారు?
చాలా ఈజీగా చేసుకునే స్టార్ ఫిష్ అండి.
స్టార్ ఫిషా? ఓకే,
సో ఇక్కడ స్టార్ ఐదు కోణాలు ఉండాలి మనకు.
అవును అవును,
సో ఇక్కడ ఐదు తీసుకున్నానండి నేను, ఫైవ్ పీసెస్. అలాగే మధ్యలో బేస్ కాలీఫ్లవర్ తీసుకున్నాను.
కాలీఫ్లవర్. ఓకే, బాగుంది. కొంచెం దాన్ని ట్రిమ్మింగ్ చేయాలా?
అవునండి. ఓకే, ఇలా మధ్యలో వస్తుంది మనకు. ఇవన్నీ కూడా ఒకే లెవెల్లో ఉండేట్టుగా చూసి కట్ చేసేసుకోవాలి.
Tooth picks.
Tooth picks దీనికి ఇలా పెట్టేసుకోవడం
ఓ అంతేనా?
అంతే అండి. ఒకవేళ అంటే ఐస్ కూడా పెట్టాలనుకుంటే మనం ఇక్కడ పైన చిన్న రంధ్రాలు చేసేసి బ్లాక్ పెప్పర్, మిరియాలు యూజ్,
మిరియాలు లేకపోతే లవంగాలు కూడా పెట్టొచ్చా?
లవంగాలు కూడా పెట్టేసేయచ్చు.
వావ్,
ఓకే, సో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కొన్ని అనార్కలీలు కూడా పైనుండి.
గార్నిష్గా
అవునండి. Okay, apple Anarkali ready.
Beautiful. చూసారు కదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు మీరు Apple Anarkali.